హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel. నేను మీ అనుషాని. ఈరోజు మార్నింగ్ పొద్దున పూట పూజ అది చేసుకున్నానండి. పూజ ప్రశాంతంగా పూజ ఎప్పుడైతే మనం ఇంట్లో చేసుకుంటామో ఆ ఇల్లు కూడా సుఖ సంతోషాలతో ఉండిద్ది. అలానే మనకు కూడా పీస్ఫుల్గా ఉండిద్దండి. మైండ్ అంతా చాలా ప్రశాంతంగా ఉండిద్ది అనమాట పూజ చేసుకున్న రోజు. ఇంకా టిఫిన్ పనులు అవి చూద్దామని ఇంకా వంటగదిలోకి వచ్చేసానండి. ఈరోజైతే అల్లం పచ్చడి చేస్తున్నాను. అల్లం చట్నీ, బెల్లం అది వేసి చేసుకుంటాం కదా, అది చేస్తున్నాను. ప్రతిరోజు ఏంటంటే పప్పుల చట్నీయే చేస్తూ ఉంటాను ఎక్కువగా. ఈరోజు ఏంటంటే అల్లం చట్నీ అడుగుతున్నారు మా వారు, అది చెయ్యి చాలా రోజులైంది అని. అందుకని అల్లం చట్నీ చేస్తున్నాను. ముందుగా అయితే ఇదిగో అల్లం శుభ్రంగా కడుక్కొని పైన తొక్కు నీట్గా కట్ చేసి ఉంచేసుకోవాలి. నీట్గా తొక్కు అది తీసేసుకొని చిన్న పీసులుగా కట్ చేసుకొని ఇలా కొంచెం ఆయిల్ వేసి ముక్కల్ని వేయించుకోవాలండి. నేనైతే ఇప్పుడు పచ్చిమిర్చి వేసి వేయించుకొని చేసుకుంటున్నాను ఈ అల్లపు చట్నీ. ఇడ్లీ వేసేసానండి ఒక పొయ్యి మీద, అలానే చట్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. తర్వాత పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిర్చి వరకు వేసి వేయించేసుకున్నాను. వేయించుకున్న తర్వాత అవి చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ వేసేసుకుంటున్నాను. వీడియో కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తున్నానండి, అప్పటికే లేట్ అవుతుంది అని చెప్పేసి. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఉప్పు, సాల్ట్, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని మిక్సీ వేసుకోవాలి. అవి తిరిగిన తర్వాత చింతపండు కూడా వేసి మిక్సీ పట్టాలండి. లాస్ట్గా బెల్లం కూడా వేసేసుకోవాలి సరిపోను. ఇంకా తాలింపు పెట్టేసుకుంటే అల్లం చట్నీ రెడీ అనండి. ఇంకా మార్నింగ్ ఇడ్లీ పిండి ఒక అట్టులాగా వేసాను, అలానే ఇడ్లీ కూడా పెట్టాను. ఇంకా చట్నీ వేసేసుకొని ఇస్తే ఇంకా టిఫిన్ పని అయిపోయిందండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే వంట చేస్తున్నాను. టిఫిన్ అది చేసేసిన తర్వాత ఇంకా కాలేజీకి ఏమీ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి లేటుగానే వంట అది చేస్తున్నానండి. మార్నింగ్ పొద్దున్నే హడావిడిగా వంట ఏం చేయవసరం లేదన్నమాట. ఎందుకంటే పూజ అది చేస్తున్నాను. పూజ చేసిన తర్వాత టిఫిన్ పని, టిఫిన్ అది చేసేసిన తర్వాత ఇంకా తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా కూరగాయలు అవి కట్ చేసుకొని వంట అనేది చేస్తాను. ఈరోజైతే దొండకాయ టమోటా రెండు కలిపిన కూర చేస్తున్నానండి. ముందుగా ఉల్లిపాయలు, ముందుగా ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు, జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు అవి వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఇందులో అవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. అవి వేగిన తర్వాత కట్ చేసుకున్న దొండకాయ ముక్కలన్నీ వేసేసుకుంటాను.
ఇప్పుడు స్టార్టింగ్లోనే పసుపు అనేది వేసుకుంటున్నానండి. పసుపు కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. పసుపు అయితే కొంచెం ఎక్కువగానే వాడుతున్నానండి కూరల్లో. ఎందుకంటే కరోనా వచ్చిన మూమెంట్ నుంచి మనం యాంటీబయాటిక్ పసుపు కాబట్టి చాలా ఎక్కువగా యూజ్ చేయమని అన్నారు కదా, అప్పటి నుంచి కూడా నేను పసుపు అనేది కూరల్లో కొంచెం ఎక్కువే వేసుకుంటాను. మా అమ్మమ్మ వాళ్ళైతే అసలు పసుపు చాలా తక్కువగా తింటారు, వేడి చేసింది పసుపు ఎక్కువ తినకూడదు అంటారు. నేను మట్టి కొంచెం ఎక్కువే వేస్తాను. ఇంకా కట్ చేసుకున్న దొండకాయలు కూడా వేసేసి వేయించుకోవాలి. చాలా వాటికి బాండీలు, జలంసలేరివి అవి అన్నీ మార్చేయటానికి చూస్తున్నానండి. మ్యాక్సిమం కూరలు కూడా ఇలా స్టీల్ వాటిలోనే వండుకోవటానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. కొంచెం అడుగు ఎక్కువగా పట్టేస్తాయని భయంతో వండలేకపోతున్నాను. కానీ కొంచెం దగ్గరగా ఉండి జాగ్రత్తగా ఉండి వండేద్దాము అని చెప్పేసి ఇంకా అన్నీ మార్చేద్దాం అనుకొని ఈరోజు సామాను కూడా అన్నీ దించి పైన నేను వాడను వేస్ట్గా ఉన్నాయి అన్న సామాను మూటల్లో వేసి పైన వేసేసానండి. అటువంటి ఆ మూటలు కూడా అవి దించేసి ఇంకా స్టీల్ ఏమున్నాయి, కొనుక్కోవాల్సినవి ఏమున్నాయి అనేది అన్నీ చూసుకుంటున్నాను. ఇంకా మొత్తం తీసేస్తానండి. అన్నం వండుకునే తెపాలైనా సరే, కూరలు వండుకునే బాండీలైనా సరే అన్నీ మార్చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అన్నీ స్టీల్వి కానీ స్టీల్వే ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఇంకా ఇక నుంచి అయితే కూరలైనా సరే అన్నమైనా సరే స్టీల్ గిన్నెలే తీసేసి వండుకుందాం అనుకుంటున్నాను. ఇంకా కొంచెం దొండకాయ ముక్కలు మగ్గాయండి, చూసారా తెలుస్తుంది మగ్గాయని. అందులో ఒక రెండు టమాటాలు కట్ చేసి ఉంచుకున్నాను. ఆ టమాటాలు కూడా వేసేసాను. ఇంకా నీరు అనేది రావటం కోసం ఇక ఇప్పుడు సాల్ట్ వేసానండి. 2 స్పూన్స్ సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇంకా సాల్ట్ కూడా వేసాను కాబట్టి నీరు కూడా వచ్చి టమాటా ముక్కలు బాగా మగ్గుతాయి. కాబట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి ఇంకా నీరు మొత్తం అయిపోయింది. ముక్కలు కూడా ఇంకా స్టీల్ది కాబట్టి కొంచెం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా కూర అయితే దగ్గర పడిందండి. ఇంకా ఇప్పుడు ఇందులో లాస్ట్గా కారం వేసేసుకుంటున్నాను. సో గరం మసాలా కానీ పొడి మసాలాలు ఉంటాయి అవి కానీ వేసుకోండి. ఈ కారంతో పాటు అవి కూడా వేసుకుంటే ఇంకా కూర కూడా చాలా టేస్టీగా ఉండిద్ది. నేను రైస్లోకే కాబట్టి మామూలు కారమే వేసేసుకున్నాను. సాయంత్రం చపాతీ అవి చేసుకున్నప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాం అనుకోండి, కూర చాలా చాలా బాగుండిద్ది. ఇలా ఎప్పుడు రొటీన్గా దొండకాయ ఫ్రైయే కాకుండా ఇలా దొండకాయ టమాటా కర్రీ చేసుకోండి. ఇదేంటంటే కొంచెం పుల్ల పుల్లగా తినటానికి కూడా టేస్ట్గా ఉండిద్ది అనమాట.
ఇంకా లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసేసుకున్నానండి. ఇంతేనండి ఈ రోజుకి వీడియో. పొద్దున్న మార్నింగ్ ఇడ్లీ వేసి అల్లం చట్నీ చేశాను. ఇప్పుడైతే dondakaya tomota curry చేశాను. ఇంతేనండి. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.